కానీ అయుక్తేన సర్వరోగ సముద్భవ, అయుక్తంగా చేస్తే, తప్పు చేస్తే మాత్రం లేని రోగాలు పుడతాయి వాయు ప్రకోపం చేత. కాబట్టి సాధన అనేది ఎప్పుడు కూడా ఒక ఎక్స్పర్ట్ అయినటువంటి వ్యక్తి ద్వారా మనం శరీర తత్వాన్ని గమనించి నాడి పరీక్ష ద్వారా దర్శనం, స్పర్శనం, ప్రశ్నం, నాడి పరీక్ష, ఈ నాలుగు డయాగ్నోస్ మెథడ్స్ మనకు ఉన్నాయి. వాటి ద్వారా శరీర తత్వాన్ని కరెక్ట్గా మనం ఫైండ్ అవుట్ చేసి దానికి సంబంధించినటువంటి ప్రక్రియ నేర్పిస్తే వాళ్ళు కొంతకాలం దాన్ని సాధన చేస్తే శరీరంలో త్రిదోషాలు బ్యాలెన్స్ అయిపోతాయి. మూడు నెలలు కూడా మనం దానిపైన వెచ్చించకపోతే మన మన ఆరోగ్యం పైన, ఈ టాబ్లెట్లు వాడితే ఎన్ని రోజులు వాడాలి? ఎన్ని రోజులు వాడినా అప్పటికప్పుడు ఆ పెయిన్ కిల్లర్ వేసుకుంటే అప్పటికప్పుడు నొప్పి తగ్గుతుందే కానీ మళ్ళీ యథాస్థితి. ఇంకా ఆపరేషన్కి పోతే లక్షలు లక్షలు డబ్బులు ఖర్చు పెట్టాలి, అవి సక్సెస్ అవుతాయన్న గ్యారంటీ లేదు. అవి ఒకవేళ సక్సెస్ అయ్యి అమర్చినా కూడా స్టీల్ ప్లేట్లు అవి ఏవో అమరుస్తారు, అమర్చినా కూడా పద్మాసనంలో కూర్చోకూడదు, వజ్రాసనంలో కూర్చోకూడదు, ఇండియన్ టాయిలెట్లో కూర్చోకూడదు, రకరకాలైనటువంటి ప్రికాషన్స్ చెప్తారు. కాబట్టి జీవితాంతం ఒక హ్యాండిక్యాప్డ్ లాగా అయిపోతారు మోకాళ్ళ నొప్పి వచ్చి ఆపరేషన్ చేసుకుంటే. కాబట్టి ఎవరైనా సరే, ముఖ్యంగా ఆడవాళ్ళ గురించి మనం చెప్పుకునేటప్పుడు మోకాళ్ళ నొప్పులు ప్రారంభ దశలోనే ఒక మంచి ఆయుర్వేద డాక్టర్ కానివ్వండి, ఒక మంచి యోగిక్ డాక్టర్ కానివ్వండి, హఠయోగ డాక్టర్ కానివ్వండి, కలిసి వాళ్ళ యొక్క శరీర తత్వాన్ని చూసుకొని గమనించి దాని యొక్క రెమెడీని వాళ్ళు చెప్పింది చెప్పినట్టు పర్ఫెక్ట్గా కనుక ఫాలో అయితే ప్రారంభంలోనైతే చాలా తొందరగా తగ్గిపోతాయి. ఇంకా మొదలు పెట్టుకొని ఆపరేషన్ వరకు టాబ్లెట్లని మింగుతూ మళ్ళీ ఆపరేషన్ చేసిన తర్వాత కూడా టాబ్లెట్లు వేసుకుంటూ జీవితాన్ని దుర్భరం చేసుకోకుండా ప్రేక్షకులకి చెప్పి, ముఖ్యంగా తల్లులకి చెప్పేది ఏంటంటే, మహిళా తల్లులకి ఖచ్చితంగా చిన్న మోకాలు నొప్పి వచ్చిందంటే ఖచ్చితంగా మీరు వెంటనే ఒక మంచి యోగా డాక్టర్ని కానీ ఒక ఆయుర్వేద డాక్టర్ని కానీ కలిసి శరీరాన్ని బ్యాలెన్స్ చేసుకోండి, దోషాలను బ్యాలెన్స్ చేసుకోవాలి. తర్వాత మనం జీవితాన్ని సుఖంగా జీవించినంతకాలం, ఎందుకంటే ధర్మార్థ కామమోక్షానాం ఆరోగ్యం మూలముత్తమం. కాబట్టి మనము చతురార్థ పురుషార్థాలని సాధించుకోవాలంటే ధర్మము, అర్థము, కామము, మోక్షం. మనకు ఆరోగ్యం అన్నది మూలమైనటువంటిది. That is the fundamental basic need, అది ఆరోగ్యంగా ఉండడం. కనుక ముఖ్యంగా ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. కనుక ఈ నేను చెప్పినటువంటి ఈ ఆసనాలని ప్రాక్టీస్ చేస్తూ, మీరు డైరెక్ట్గా నేను పేర్లు చెప్తే మీరు యూట్యూబ్లో చూసుకొని లేదంటే నెట్లో చూసుకొని ఈ పేర్లు చెప్పినాడని చెప్పేసి నేను ప్రాక్టీస్ చేయకూడదు. ఒక ప్రా మంచి ఎక్స్పర్ట్ అయినటువంటి యోగా ఆచార్యుని, ట్రైనర్ని పెట్టుకొని ఆసనాలు ప్రాక్టీస్ చేశారంటే ఖచ్చితంగా మోకాళ్ళ నొప్పులు అనేటివి మనం తగ్గిపోతాయి.
ట్రైనర్.